హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి క్రాస్ కటింగ్ మనం ఎలా కటింగ్ చేసుకోవాలో చూసేద్దాం రండి. చూసే ముందర కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోలోకి పోదాం. ఆది బ్లౌజ్ తీసుకొని ఫస్ట్ నడుము ఇలా నడుము లూజు అంతా కలిపి మనం ఇలా మార్క్ చేసుకోవాలా. ఇది టక్స్ కండి పావించు. ఇప్పుడు ఎప్పటికైనా మనం జాకెట్ పొడవుని ఇలా ఇట్లా చూసుకోవాలండి. జాకెట్ పొడవుని ఇలా చూసుకోవాలి. ఇక్కడ టక్స్ ఉందా ఈ భుజానికి మనం ఈ టక్స్ పట్టుకొని ఇలా లాగి చూసుకోవాలి. ఇలా పావు ఇంచు పెట్టుకొని ఇలా మార్క్ చేసుకోవాలి. చేసుకున్నాం కదా, ఇలా మార్క్ చేసుకున్నాం. కుచ్చు లేకుండా ఇలా పెట్టేసి ఇప్పుడు మార్క్ చేసుకోవాలి. చూపిస్తున్నట్లు అంత బాగా నిదానంగా సర్దండి. సర్దుకొని ఇక్కడికి ఒక మార్కు, ఇలా లూజుకి అంతా కలిపి కొంచెం ఇలా సర్దుకొని ఇలా మార్క్ వేసుకోండి. మళ్ళీ ఇక్కడ ఈపు వచ్చేసి ఎక్కువ అంటే మనకు గుర్తు, మనం ఓ పావు ఇంచు ఇలా పెట్టేసుకొని ఇలాగే ఇటు సైడ్ కూడా ఇక్కడ లూజు, ఇక్కడ ఓ పావు ఇంచు. మీకు కానొస్తుంది అనుకుంటున్నా. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ సంక అలాగే ఇది లూజు అవతలకి పావించు. చూస్తారు కదా లూజు. మనం వాళ్ళు క్లాత్ మార్కేసి చూపిస్తాను. మార్క్ వేసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి ఇది లూజు కట్కి, ఇది వచ్చేసి మనం పావించు కటింగ్ లేక అన్నాం కదా, అలా చేసుకున్నాం కదా. ఇట్లా సన్నని వాళ్ళకి మనం ఒక పావు ఇంచి పెట్టుకోవాలి కొంచెం గుర్తు. ఇలా ఆమ్ రౌండ్ స్కేల్ తీసుకొని మనం ఇలా డ్రాప్ పెట్టుకున్నాం కదా, ఆ చుక్కకి ఇలా కలపాలి. గీసుకున్నాం కదా. ఇక్కడ కూడా వాళ్ళ నెక్ డీపు ఇక్కడ వరకు ఉంది. మనం ఈ స్కేల్తో అదే చాక్ పీస్తో మార్క్ వేసుకొని వేయాలి. ఇలా ఇందులో మళ్ళీ గ్యాస్ బండ తీసుకుని వేసాను. ఇలా నెక్ ఇలా కలిపేసుకోవాలి. మనం ఎక్కువ డీప్గా కిందికి కావాలనుకుంటే ఇక్కడ నుంచి మనకి ఇలా ఇలా కూడా గీసుకోవచ్చు, కానీ చాలా వాళ్ళకి. ఇప్పుడు కటింగ్ చేసేద్దాం. మనకి కటింగ్ చేసేటప్పుడు 3 పీసులు అని చెప్పాను కదా, సరే అండి మెన్షన్ చేయలే. మూడు జాకెట్ పీసులు అండి ఇవి. చూడండి, నేను 3 ఒకటే క్రాస్ కటింగ్ చేస్తున్నా. ఇప్పుడు వచ్చేసి మనం పిన్నులు పెట్టేసుకుందాం, జరగకుండా అక్కడక్కడ పిన్స్ కూడా పెట్టుకున్నామంటే ఎన్ని క్లాత్లైనా పీసెస్ జాకెట్ ముక్కలైనా కట్ చేసుకో. మీకోసం చూపిస్తాను పిన్స్. కట్ చేసుకున్నాం కదా. ఇక్కడ వచ్చేసరికి ఇప్పుడు వచ్చేసి మనం క్రాస్ ఇలా ఫస్ట్ ఇలా పెట్టుకోవాలా. పెట్టుకున్నాక మనం పీస్ని బాగా సర్ది కావాలంటే ఒక పిన్ పెట్టేసుకోండి జరగకుండా. అలా ఇప్పుడు ఇక్కడ నుంచి మనం ఇలా ఒక 2 ఇంచుల ఉండేలా, ఇది పావు ఇంచు పోతుంది కాబట్టి ఇట్లా 2 ఇంచులు పట్టుకొని లోపలికి ఇలా ఫోల్డ్ చేయండి. చేసి ఇప్పుడు మనం నెక్కు అన్నీ ఆది బ్లౌజ్ చూపిస్తాం చూడండి. ఇలా ఇలా పెట్టేసి ఇక్కడికి కుట్టులేకి ఇడిచి పెట్టాం కదా మనం పావించు, ఇక్కడి నుంచి ఇలా ఇక్కడికి ఒక మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్నాం కదా. ఎప్పటికైనా ఇలా క్రాస్ పెడితే, క్రాస్ కటింగ్ అంటే ఇలా మనం ఇలా ఇగ్గంగానే సాగాల. ఇప్పుడు మనం ఇట్లా చూసుకొని ఇక్కడికి ఓ పావించు క్రాస్ కటింగ్, అది క్రాస్ బెల్ట్కి కాటికి వదిలేసుకోవాలి. ఎప్పటికైనా లూజ్ కాటికి పట్టుకున్నాక మళ్ళీ మనం ఓ పావించు ఎగస్ట్రా పెట్టేసుకోవాలన్నమాట. ఇలా ఓ మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకున్నాక ఆమ్ రౌండ్ స్కేల్ పెట్టేసుకోండి. చాక్ పీస్ ఇది ఆమ్ రౌండ్ స్కేలు. ఇలా ఇప్పుడు మనం ఇలా చాక్ పీస్తో అంత రౌండ్గా ఇలా పెట్టేసి చూసుకోవాలి. ఇక్కడి నుంచి ఇక్కడ దాకా కరెక్ట్ కదా. ఇక్కడికి లూజ్ అనమాట. మనం ఒక పావు ఇంచు ఎక్కువ కుట్లేకి ఇడిచిపెట్టాలి. ఇప్పటికి ఇక్కడ పెట్టుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్నాం కదా. ఫ్రంట్ టక్స్ అండి, ఫ్రంట్ టక్స్ కాట నుంచి లాగకండి, ఎక్కువ లాగకూడదు. ఓకే, ఇలా పట్టుకొని లూజ్ కల్లా కొంచెం వేసి ఇటుకి ఇలా అది లూజు అంతా కలిపి ఇంత వస్తుందండి. అలా మార్క్ చేసుకున్నాం కదా. ఇలా గీసుకోవాలి. ఇప్పుడు వాళ్ళవి మూడేనండి బ్లౌజులు ఇచ్చినది. ఇంకా ఎక్కువ ఉంటే ఇంకా ఎక్కువ కూడా పెట్టేసి కట్ చేస్తాను. అలాగే ఇప్పుడు హ్యాండ్స్ కూడా కట్ చేసుకుందాం. ఏ టేపు లేకుండా అది బ్లౌజ్ది ఆల్తతోనే కట్ చేశాను. వీడియో అడ్డం వస్తుంది చూసారు కదా. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ చూద్దాం. ఇది ఫుల్ హ్యాండ్స్ అండి వాళ్ళది. ఇది ఫుల్ హ్యాండ్స్. ఇలా పెట్టుకొని ఇలా భుజం దగ్గరికి ఇక్కడ ఇలా టైట్గా ఇట్లా పట్టి హ్యాండ్స్కి ఇది మడతని చేతి పని చేయనీకే మడతలేక వెళ్తుంది. కరెక్ట్ ఉంది చూడండి. ఇలా మార్క్ చేసుకోండి చాక్పీస్తో. మార్క్ చేసాం కదా. ఇలా మార్క్ చేసి అంతేనండి హ్యాండ్స్. ఇలా కటింగ్ చేసేసుకునేది ఇంకా. ఇలా అంతేనండి cross cutting blouse stitching. Hands చూసారు కదా. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు మరిన్ని వీడియోస్ పెడతానండి. Thanks.